kakinada rural mdo పర్యవేక్షణలో ప్రశాంతంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. kakinada జిల్లా kakinada rural రమణయ్యపేట ఈశ్వర్ నగర్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. kakinada rural mdo పర్యవేక్షణలో పెన్షన్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. సచివాలయం వద్దకు వచ్చి పెన్షన్ తీసుకోవటం ఇబ్బందిగా ఉందంటున్న వృద్ధులు అందరూ ఒకేసారి వచ్చి ఇబ్బంది పడకుండా టోకెన్ సిస్టమ్ పెట్టి టైం స్లాట్ కేటాయించే విధంగా చర్యలు తీసుకున్నామని mdo Ramesh Naidu మీడియాకు తెలిపారు.
డిస్టర్బెన్స్.
అమ్మా అమ్మా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్ నాయుడు, ఎంపీడీఓ kakinada rural. ఈరోజు ఏప్రిల్ 3వ తారీఖు నుంచి మనకి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అన్ని సచివాలయాల్లో, మొత్తం 41 సచివాలయాల్లో కూడా పంపిణీ ప్రారంభమైందండి. దీనికి సంబంధించి ప్రతి సచివాలయంలో కూడా మా అధికారులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో పాటించాల్సిన జాగ్రత్తలు కూడా చెప్పడం కోసం నేను ప్రతి సచివాలయం కూడా తిరగడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఈ రమణయ్యపేట 5కి రావడం జరిగింది. ఇక్కడ ఇప్పటివరకు మార్నింగ్ 12 గంటల వరకు 72 పెన్షన్స్ పంపిణీ చేయడం జరిగింది అవుట్ ఆఫ్ 265. ఇక్కడ మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి సెక్రటరీస్కి, సిబ్బందికి నేను చెప్పడం జరిగింది. దానిలో ముఖ్యమైన ఏంటంటే, ఎండాకాలం కాబట్టి పెన్షన్దారులు ఇబ్బంది పడకుండా బయట సఫిషియంట్ టెంట్లు అవి వేసి, కుర్చీలు వేసి, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ పెట్టి చేయవలసిందిగా అందరికి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే అన్ని గ్రామ సచివాలయాల్లో కూడా మనకి టెంట్లు, చైర్స్, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ పెట్టడం జరిగింది. అదేవిధంగా పెన్షన్స్ ఒకేసారి అందరూ వచ్చేసినట్లయితే వాళ్ళు ఇక్కడ ఇబ్బంది పడతారు కాబట్టి వాళ్ళకి టోకెన్ సిస్టమ్ పెట్టేసి ఈ పలానా టైంలో అంటే వాళ్ళకు కూడా శ్రమ తగ్గుతుంది, ప్లస్ మనకి పెన్షన్ డిస్బర్స్మెంట్ కూడా ఫ్రీగా అవుతుందని చెప్పేసి టోకెన్ సిస్టమ్ పెట్టాము. మన గ్రామ సెక్రటరియట్ సిబ్బంది అందరూ కూడా పెన్షన్ యాప్ డౌన్లోడ్ చేసుకున్నారు. మీరు చూస్తున్నారు అక్కడ మన స్టాఫ్ ఎవరైతే ఐదుగురు ఉన్నారో ఐదుగురు కూడా పెన్షన్ డిస్బర్స్మెంట్ చేస్తున్నారు. ప్రతి సిబ్బంది కూడా పెన్షన్ డిస్బర్స్మెంట్లోనే నిమగ్నమై ఉన్నారు. అదేవిధంగా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా డివైసెస్ అన్నీ కూడా సర్ప్లస్గా వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ప్లాన్ ప్రకారం చేసుకుంటే ఈరోజు రేపట్లో మన పెన్షన్ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. దీనికి అందరి సహకారం కూడా కావాలి. గౌరవ కలెక్టర్ గారు, గౌరవ సిఓ గారు మాకు టైం టు టైం ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు. ఎంత పకడ్బందీగా చేయాలి, ఎంత శాంతియుతంగా చేయాలి, ఎంత స్మూత్గా ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయాలని దాని మీద, దానికి అనుగుణంగానే మేము ఫీల్డ్లో తిరుగుతూ ప్రతి సచివాలయాన్ని సందర్శిస్తూ అక్కడున్న సిబ్బందికి సూచనలు ఇస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడానికి మేము ప్రయత్నిస్తున్నామండి. Thank you.